నిరంతరం ప్రజల్లో ఉండే తమను ఆదరించి సర్పంచ్గా గెలిపిస్తే బొమ్మనపల్లి గ్రామాన్ని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో అన్ని రంగాల్లో అభివృద్ధి చేయటమే లక్ష్యంగా పనిచేస్తారని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి సొల్లు రజిత శ్రీనివాస్ తెలిపారు. సోమవారం బొమ్మనపల్లి గ్రామంలో గడప గడపకు సర్పంచ్ అభ్యర్థి రజిత శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పెద్ద ఎత్తున నిర్వహించారు. గ్రామంలోని సమస్యల పరిష్కారానికి తన వంతుగా నిరంతరం కృషి చేస్తానని చెప్పారు. వార్డు సభ్యులందరినీ గెలిపించి తనకు మద్దతుగా నిలవాలని ఓటర్లను రజితా శ్రీనివాస్ కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు మాచమల్ల రమణయ్య, కాంగ్రెస్ నాయకులు బడుకోలు దేవేందర్ రెడ్డి, తిరుపతి, కత్తుల దేవేందర్ యాదవ్, మిట్టపల్లి ఆదర్శ్, అంజిరెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గ్రామ సర్పంచ్గా ముందుకొచ్చాను. నేను గ్రామ ప్రజల్లో పద్దెనిమిది సంవత్సరాలుగా ప్రతి కుటుంబానికి సేవ చేశాను. ఇప్పుడు కూడా నేను సర్పంచ్ అవకాశం వచ్చింది కాబట్టి నేను సేవ చేయడానికే ముందుకొచ్చాను. మన గ్రామంలో ఫస్ట్ నేను చేసే పనులు మన పోషమ్మ తల్లి గుడి కంప్లీట్గా కట్టిస్తాను. పోషమ్మ గుడి ముందు గజస్తంభం కూడా నేను కంప్లీట్గా చేస్తాను. అదొకటి చిగురుమాడి నుండి బొమ్మనపల్లికి రోడ్డు నిర్మాణం కంప్లీట్ చేస్తాను. మన గ్రామంలో చుట్టూ గ్రామంలో బొడ్రాయి అనేది ఉంది. మన బొమ్మనపల్లి గ్రామంలో బొడ్రాయి పెడతాను, పెట్టలేదు. ఇప్పుడు నేను ఆ పని కూడా కంప్లీట్ చేస్తాను. ఇంకొకటి మిగిలిపోయిన ఇందిరమ్మ ఇండ్ల ఇండ్లకు ప్రతి ఒక్కరికి నేను కంప్లీట్ చేస్తాను. అర్హత ఉన్న వారికి వితంతు పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ ఎవరి అర్హత ఉన్న వారికి నేను కంప్లీట్గా అన్ని అధికార పార్టీ కాబట్టి మంత్రి దగ్గరికి వెళ్ళి నేను కంపల్సరీగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి నేను పనిచేస్తానని హామీ ఇస్తున్నాను. మన మహిళా బిల్డింగు పద్దెనిమిది సంవత్సరాల నుండి పోరాడినాం. ఇది ఒక యుద్ధంగా అందరు మహిళ కట్టుగా ఉన్న గ్రామం ఇది. తెలంగాణ యుద్ధంలో చాలా వరకు మనం పోరాడినాము. ఇప్పటి వరకు కూడా మనకు బిల్డింగ్ అనేది లేదు. ఇప్పుడు నేను ఒక మహిళగా కంపల్సరీ నేను మహిళా భవనం కట్టిస్తాను కంపల్సరీగా. ఈసారి అందరికీ హామీ ఇస్తున్నాను. అన్ గ్రామ ప్రజల్లో నేను ఎప్పుడైనా తోడుగా ఏ ఇంటికి ఆపద వచ్చినా ఇక్కడే ఉంటాను కాబట్టి ఆపదలో సంపదలో నేను ఖచ్చితంగా ఉంటాను, ఎవరికి ఏం జరగకుండా చూసుకుంటాను అని హామీ ఇస్తున్నాను. జరగబోయే ఎన్నికల్లో నా గుర్తు వచ్చేసి ఫుట్బాల్ గుర్తు. ఫోర్త్ మెంబర్ సొల్లు రజిత సర్పంచ్ అభివృద్ధి. మా అభ్యర్థి మా భర్త పేరు కరీం శ్రీనివాస్. మెజారిటీతో నన్ను గ్రామ ప్రజలందరూ గెల్ గెలిపించాలని కోరుచున్నాను.
బొమ్మనపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇన్ని రోజులు మన గ్రామం చాలా వెనుకబడిపోయింది. అందరిలాగా మేము కరపత్రాలు పంచడమో లేకపోతే వాగ్దానాలు చేయడమో బాండ్ పేపర్లు రాయించడమో ఇవన్నీ ఏమి చేయడం లేదు. మా నోటి మాటగా మమ్మల్ని అందరూ కూడా మీరు నమ్మి మా సర్పంచ్ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి సొల్లు రజిత శ్రీనివాస్ ఫుట్బాల్ గుర్తు మీద మీరు ఓటు వేసి గెలిపిస్తే గ్రామాభివృద్ధి అనేటువంటిది ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, ఏమేం పనులు చేయాలి అనేటువంటిది మాకు అధికార పార్టీలో ఉన్నటువంటి మంత్రి గారి అండదండలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఓటరు మహాశయుని మేము వేడుకునేది ఏంటంటే పన్నెండు వార్డులలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తుల్ని మీరు ఎన్నుకున్నట్టయితే అధికార పార్టీ నుండి మన గ్రామాభివృద్ధికి కావలసినటువంటి అన్ని అన్ని నిధులు కానీ మనకు కావలసినటువంటి అన్ని అవసరాలు కానీ ఖచ్చితంగా పార్టీ తరఫున నెరవేరుతాయి. కాబట్టి మీరు ప్రతి వార్డులో నిలబడ్డటువంటి ప్రతి వ్యక్తిని ఎవరైనా కూడా వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి గుర్తుల మీద ఓటు వేసి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలి. ఒక పేదింటి ఆడబిడ్డ మీ ముందుకు ఒక సర్పంచ్ అభ్యర్థిగా వచ్చింది. మరి మీరు అవన్నీ ఆలోచించాలి. గ్రామంలో వండుకుంటూ ఒక ఇరవై సంవత్సరాలు మహిళలకు తన వంతుగా తను సేవ చేస్తూ తను అందరినీ కూడా ఆదరిస్తూ వచ్చింది. మరి ఈరోజు ఆ అమ్మాయిని మీరు ఆదరించాల్సినటువంటి సమయం వచ్చింది. బొమ్మనపల్లి గ్రామము అభివృద్ధిని సాధించాలి అంటే ఒక చక్కటి మహిళగా, ఒక పేదింటి బిడ్డగా తనను మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతో ఫుట్బాల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించినట్టయితే అభివృద్ధి అనేటువంటిది తను చేసి చూపిస్తుంది. మీరందరూ పన్నెండు వార్డులలో ఏ ఒక్క వార్డు కూడా తప్పిపోకుండా వార్డు మెంబర్లను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించినట్టయితే మన ప్రభుత్వం మనకు అండదండలుగా ఉంటుంది. మనం ఎన్నో కార్యక్రమాలు ఇంకా చేపట్టేటివి ఉన్నాయి. చేయనివన్నీ కూడా చేసి చూపించడానికే మేము అందరం ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి ప్యానెల్లో అందరూ కూడా ఉత్సాహవంతులైనటువంటి యువతి యువకులు ఉన్నారు. సో మీరు అవన్నీ ఆలోచించి దేనికి ప్రలోభాలకు లొంగకుండా, ఎందుకంటే గతంలో ఇలాంటి ప్రలోభాలకు లొంగే గ్రామాన్ని మనం ఎలాంటి కుంటుపడేటట్టుగా చేశామో చేశారో మన నాయకులు మీరు చూశారు. ఎవరిని విమర్శించడం లేదు. మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. పది సంవత్సరాలు మీరు అవకాశం ఇచ్చారు. ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కూడా ఒకసారి అవకాశం ఇస్తే మేము ఎలాంటి అభివృద్ధి చేసి చూపిస్తామనేటువంటిది మీరు చూస్తారు. ఆ పేదింటి ఆడబిడ్డను ఖచ్చితంగా మీరు ఆశీర్వదిస్తారని చెప్పి ఇందు మూలంగా సమస్త మన బొమ్మనపల్లి గ్రామ ఓటర్లకు తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ మీ ఓటును మేము అర్పిస్తున్నాం.
జై
పెళ్లి గ్రామ ప్రజలందరికీ చేతులెత్తి నమస్ నమస్కరిస్తున్నాం. గత ప్రభుత్వాలు ఏ విధంగా అయితే మన ఓట్లు దండుకొని మనకు చేసిన అభివృద్ధి పనులు ఏమైనా ఉన్నాయంటే దాంట్లో శూన్యం కనిపించింది. మరి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తుంది. ఇవన్నీ ప్రజలు ప్రజానికం అందరూ దృష్టిలో పెట్టుకొని రానున్న సర్పంచ్ ఈ సర్పంచ్ ఎలక్షన్లలో మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సొల్లు రజితా శ్రీనివాస్ గారికి మన మంత్రి గారి అండదండలతోని, మంత్రి గారి ఆశీర్వాదంతో ఒక ఆడబిడ్డ మన గ్రామ సేవకై ముంగటికి వచ్చింది. గ్రామ ప్రజానికానికి నేను ఒకటే నమస్కరిస్తున్నాను. ఇది వరకు గత పాలకులు చేసిన మన అభివృద్ధి పనులు ఏమున్నాయో ఇప్పుడు మేము మన కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కానీ, పెన్షన్లు కానీ, ఇంకా వివిధ ఉచిత బస్సు కానీ, గ్యాస్ కానీ, కరెంటు కానీ, రైతు రుణమాఫీ కానీ, రేషన్ కార్డులు కానీ, మహిళలకు మహిళా సంఘాల తరఫున ఎన్నో నిధులు కేటాయిస్తున్నాయి సున్నా వాటితోని. దయచేసి గ్రామ ప్రజానికం ఒకటే కోరుకొని మన ఇంటి ఆడబిడ్డ అనుకొని మన ఒక ఆడబిడ్డకు అవకాశం ఇచ్చి మన గ్రామ సర్పంచ్గా గెలిపించుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. అలాగే ఇతర ఇతర పార్టీల వాళ్ళు ఇతర ఇతర ప్రలోభాలకు ఎవరు గురి కాకుండా దయచేసి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ ఒక్కసారి మన గ్రామ ఆడబిడ్డకు అవకాశం ఇచ్చి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం అనే విధంగా మేమందరం కాంగ్రెస్ పార్టీ పన్నెండు వార్డులలో పన్నెండు వార్డు మెంబర్లం ఉన్నాము. మన పథకాలు ప్రతి ఇంటికి ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏదైతే అధికారం ఉన్న పార్టీని అభ్యర్థి బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకుంటే మన గ్రామం కూడా అదే విధంగా అభివృద్ధి బాటలోకి పోతుంది అన్నట్టుగా నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్, జై పొన్నమ.
జై కాంగ్రెస్.